హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం ఇంట్లో చాలా రుచిగా అన్నంతో తింటే అద్భుతంగా ఉండే ఎగ్గు అనపగింజల పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దాము. రోజు చేసే కూరల కంటే కొంచెం డిఫరెంట్గా కానీ మన ఇంటి స్టైల్లో సింపుల్గా చేసే వంటకం ఇది.
ఈ రెండు కాంబినేషన్తో ఈరోజు కారం పులుసు చేసుకున్నాము. మూడు కోడిగుడ్లు తీసుకున్నాను, అనపగింజలు ఒక కప్పు తీసుకున్నాను అనమాట. వీటిని అనపగింజలు విడిగా కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటాము. ఈ కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకొని కారం పులుసు తయారు చేసుకుందాము.
వెలిగించి కడాయి పెట్టినాను. చూడండి, దాంట్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను, దాన్ని వేసేస్తాము. కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ కావాలంటే కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం దూరగా వేయించుకుందాము. చూడండి, రెండు పచ్చిమిరపకాయలని కాట్లు పెట్టుకున్నాను. కాట్లు పెట్టుకొని వేసుకుందాము. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుంది అనమాట ఆనియన్స్. చూడండి, కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. పేస్ట్ని వేపుకుందాం కొంతసేపు. చూడండి, వేగుతూ ఉంది కదా. చూడండి, కొద్దిగా నిమ్మపండు సైజు, చిన్న నిమ్మపండు సైజు చింతపండుని నీళ్ళలో నానబెట్టుకోండి. చూడండి, వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఒక పెద్ద టమాటాని ప్యూరీ చేసి పెట్టుకోవాలన్నమాట. దాన్ని దీంట్లో వేసేద్దాము. చూడండి, వేపుకుందాం. టమాటాలో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేపుకుందాము. చూడండి, వేగుతుంది కదా. కొద్దిగా ఇంగు వేసుకుందాము. ఈ కారం పులుసు ఇంగు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. వేపుకుందాము. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుంది. చూడండి, బాగా వేగిపోయింది. ఒక స్పూన్ కారం వేసుకుందాము. మనం ఇంకా కొంచెం కారం కావాలంటే వేసుకోండి. నేను కప్పు గింజలు కాబట్టి అనపగింజలు వాటికి ఈ ఒక స్పూన్ సరిపోతుందన్నమాట. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. కాల్ స్పూన్ పసుపు వేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ కంటే తక్కువ రాక్ సాల్ట్ వేస్తాను. మనము అనపగింజల్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటాం కదా, అందుకని చూసి వేసుకోవాలన్నమాట. మొత్తాన్ని వేపుకుందాము. ఈ కారము ఈ ఆయిల్లో వేగేదానివల్ల బాగుంటుందన్నమాట ఈ కారం పులుసుకు టేస్ట్. చూడండి, వేపుకున్నాం కదా. ఇప్పుడు అనపగింజల్ని బాగా లేత గింజలే తీసుకున్నాను అనమాట నేను. పెద్ద పెద్ద ముదురు గింజలు తీసుకుంటే అంత టేస్ట్ ఉండదు, లేత గింజలు అయితే బాగుంటాయి అనమాట. ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, దాన్ని మొత్తాన్ని దీంట్లో వేసేస్తాను.
మనకి ఎన్ని గింజలు కావాలంటే అన్ని తీసుకోవచ్చు. చూడండి, ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది, అది కూడా పక్కన పెట్టుకోండి. మొత్తాన్ని మిక్స్ చేద్దాం. దీనికి ఎంత కారం పెట్టి బాగుంటుంది. చూడండి, మూడు కోడిగుడ్లని కాట్లు పెట్టుకున్నాను, దాన్ని కూడా దీంట్లో వేసేస్తాను. మొత్తాన్ని ఇట్లా కొంతసేపు అట్లా మిక్స్ చేద్దాం. చూడండి, వార్చుకున్నాం కదా. ఇప్పుడు ఈ చింతపండుని బాగా ఇట్లా నలిపి పెట్టుకోవాలి. దీన్ని ఈ జ్యూస్ని దీంట్లో పోసేద్దాము. మొత్తం పోసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మొత్తాన్ని మిక్స్ చేద్దాము. ఎక్కువ చిక్కగా ఉంది కదా. ఇప్పుడు మనము ఫ్లేమ్ ఇప్పుడు బాగా పెంచుకోవాలి, కొంచెం తగ్గించి చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ పెంచుకుందాము. చూడండి, అనపగింజల్లో ఉడకబెట్టినప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని కూడా దీంట్లో వేసేయాలి అనమాట. దీంట్లోనే కొద్ది కొత్తిమీర వేసేద్దాము, కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేద్దాం. చూడండి, వాటర్ ఈ లిక్విడ్లో ఉండాలన్నమాట. ఇంకా కొంచెం గట్టిగా ఉండింది అనుకోండి సపోజు, కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇది కొంతసేపు ఉడికితే సరిపోతుంది. అంతా టెన్ మినిట్స్ లోపల మనకి కూర అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఉప్పు కారం కరెక్ట్గా ఉందా చూసుకుందాము. పులుపు అంతా కరెక్ట్గా ఉందా చూసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేయాల్సి వస్తుంది. చూడండి, కొద్దిగా వేస్తాను. చూడండి, మంట తగ్గించేసి కొద్దిగా మూత పెట్టేద్దాము ఒక టూ మినిట్స్. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. టూ మినిట్స్ అయిపోయింది. చూడండి, మన కారం పులుసు రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లో చేయండి. ఇప్పుడు సీజన్లో ఈ అనపకాయలు బాగా దొరుకుతాయి కదా, ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది రైస్కైనా, చపాతీకైనా, దోశకైనా, దేనికైనా తినొచ్చు, చాలా బాగుంటుంది అన్నమాట ఇది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. చూడండి, ఆపేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకోండి అనమాట. ఇట్లా కారం పులుసులకంతా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పౌడర్ వేస్తే. ఒక స్పూన్ వేస్తాను ఈ పౌడరు. దింపేసిన తర్వాత వేయాలన్నమాట. స్మెల్ భలే బాగుంటుంది. వేసి కొంచెం కలబెట్టినట్టయితే చాలా బాగుంటుంది స్మెల్. చూడండి, కొద్ది కొత్తిమీర వేసేస్తాను. మొత్తాన్ని మిక్స్ చేసేస్తాను. మొత్తానికి ఆ పొడి పట్టి భలే బాగుంటుంది. ఇట్లా కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. కొంచెం లిక్విడ్ కావాలంటే కూడా కొంచెం మీరు వాటర్ మిక్స్ చేసుకోండి. చూడండి, ఎంతో రుచికరమైన కారం పులుసు రెడీ అయిపోయింది. ఎగ్గు అనపగింజల కారం పులుసు.
చూసారు కదా, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే రుచి మాటల్లో చెప్పలేము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.